విభక్తి ప్రత్యయాలు, ప్రత్యయాలు విభక్తులు. డు ము వు లు, డు ము వు లు ప్రథమ విభక్తి. నిన్ నున్ లన్ కూర్చి గురించి, నిన్ నున్ లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి. చేతన్ చేన్ తోడన్ తోన్, చేతన్ చేన్ తోడన్ తోన్ తృతీయ విభక్తి. కొరకున్ కై కోసం, కొరకున్ కై కోసం చతుర్థి విభక్తి. వలనన్ కంటెన్ పట్టి, వలనన్ కంటెన్ పట్టి, వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి. కిన్ కున్ యొక్క లోన్ లోపలన్, కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి. అందున్ నన్, అందున్ నన్ సప్తమి విభక్తి, అందున్ నన్ సప్తమి విభక్తి. ఓ ఓరి ఓయి ఓసి, ఓ ఓరి ఓయి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. ఒకసారి చూడండి. ప్రత్యయాలు విభక్తులు. డు ము వులు ప్రథమ విభక్తి. నిన్ నున్ లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి. చేతన్ చేన్ తోడంతోన్ తృతీయ విభక్తి. కొరకున్ కై కోసము చతుర్థి విభక్తి. వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి. కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి. అందున్ నన్ సప్తమి విభక్తి. ఓ ఓరి ఓయి ఓసి సంబోధన ప్రథమ విభక్తి.